అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. ఆయిషా రజియల్లాహు అన్హు కథనం ప్రకారం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారిని తమ యొక్క భార్యలు ఇలా ప్రశ్నించారు: ప్రవక్త, మీలో అందరికన్నా, మా అందరికన్నా ముందు మిమ్మల్ని ఎవరు కలుసుకుంటారు అని ప్రశ్నించారు. అంటే దాని యొక్క అర్థం ఏంటంటే, ఎవరు చనిపోతారు మాలో అని దాని యొక్క అర్థం. అయితే అలా ప్రశ్నించారు కదా, అప్పుడు అందరికన్నా పొడవైన చేతులు గలవారు ఉన్నవారు నన్ను కలుసుకుంటారు అని ప్రవక్త వారు తెలియచేశారు. అయితే ఆ ఒక బెత్తం తీసుకున్నారు, వారి యొక్క అందరి చేతుల్ని కొలుస్తూ వచ్చారు, ఎవరి చేతులు పొడవుగా ఉన్నాయని. కానీ చివరికి సౌదాహు రజియల్లాహు చేతులు అందరికంటే పొడవుగా ఉన్నాయి. ఆ తర్వాత భార్యలందరిలో అందరికంటే ముందు జైనబ్ మరణించారు. ఆ తర్వాత పొడవైన చేతులు అంటే దాని యొక్క అర్థం ఏంటంటే దాన ధర్మాలు చేయడం అని. అందువల్లే ఆమె అందరికంటే ముందు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారిని కలిశారు. ఎందుకంటే దాన ధర్మాలు చేయడం అంటే ఆమెకు ఎంతో ఇష్టమని తెలిసింది. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.